నమస్తే, welcome to Cube T V network. This is your Shravani journalist. మన ఆరోగ్యానికి సంబంధించి కొత్త కొత్త ఆవిష్కరణలు, డ్రగ్స్ ఎప్పుడు మార్కెట్లోకి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఎన్ని కొత్తగా వచ్చినా కొత్త రోగాలు మాత్రం మనుషుల్ని ఛాలెంజ్ చేస్తూనే ఉంటాయి. అలాంటి సరికొత్త ఆవిష్కరణ ఈ ఒబేసిటీకి సంబంధించి ఒక ఇంజెక్షన్ గురించి ప్రస్తుతం మన దేశం అంతా చర్చించుకుంటుంది. చాలామంది డాక్టర్లు కూడా దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఆ వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ cardiologist, M D for Pulse Heart Centre Mukherjee గారు. సార్ నమస్తే. Thank you sir for your valuable time. Sir, actually ఎప్పటికప్పుడు మీరు సోషల్ మీడియాలో అవేర్ చేస్తూనే ఉంటారు. మీరు ఇంత బిజీగా, నాకు తెలిసి ఇప్పుడు ఇంకో రెండు కేసులు ఉన్నాయి, పరిగెత్తాలి అంటున్నారు. అయినా thanks, thank you so much మీరు మాకు టైం ఇచ్చినందుకు. అసలు ఎప్పటికప్పుడు కోవిడ్ తర్వాత ఏదో ఒక ఆరోగ్య సమస్య మనుషుల్ని పట్టి పీడిస్తోంది. అందులో the number one issue obese. అసలు వెయిట్ లాస్కి సంబంధించి ఎక్సర్సైజులు, జిమ్ములు, ఏరోబిక్స్లు చేస్తున్న వాళ్ళు కొన్ని లక్షల్లో పార్కులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు. ఈ డ్రగ్ని ఇప్పుడు ఎందుకు ఇంట్రడ్యూస్ చేశారు, దీని ద్వారా యూజెస్ ఏంటి అని చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది ఒకవేళ అది ఇంజెక్టబుల్ మెడిసిన్ తీసుకుంటే అనేది కూడా మీ మాటల్లో, కంపారిటివ్లీ బిఫోర్ డ్రగ్స్కి దీనికి ఉన్న వ్యత్యాసం కూడా.
అంటే ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే మీరు అన్నారు అందరూ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, డైట్ చేస్తున్నారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మనకి ఒబేసిటీ రేట్స్ ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ఇండియాలో రెండు పెరుగుతున్నాయి, ఒబేసిటీ పెరుగుతూ ఉంది, డయాబెటీస్ పెరుగుతూ ఉంది, రెండు డ్రాస్టిక్గా పెరుగుతున్నాయి. Almost thirty to forty percent people obese అయిపోతారు అనేది ఒక అంచనా. అడల్ట్ పీపుల్లో ఒక thirty to forty percent obese అయిపోతారని. మొన్న రీసెంట్గా ఏఐజీ వాళ్ళు చేసిన స్టడీలో ఆల్మోస్ట్ గచ్చిబౌలి ఏరియాలో eighty percent people software engineers ఒబేస్గా ఉన్నారు, లేకపోతే ఓవర్ వెయిట్గా ఉన్నారని చెప్పడం జరిగింది. అంటే ఒబేసిటీ విపరీతంగా పెరుగుతుంది, దాంట్లో ఏం డౌట్ లేదు. బాగా బరువు పెరగడం అనేది ఎంత జాగ్రత్తలు తీసుకున్నా ఫుడ్ అవైలబిలిటీ ఎక్కువ ఉండి, ఎక్సర్సైజ్ చేయడానికి మనకి ఫెసిలిటీస్ తక్కువ ఉండి, దాంతో స్లోగా మనకి ఒబేసిటీ పెరిగిపోతుంది. ఈవెన్ స్ట్రెస్ వల్ల కూడా ఒబేసిటీ పెరిగిపోతుంది, డయాబెటీస్ పెరిగిపోతుంది. ఈ టైంలో మనకి ఒక కొత్త మెడిసిన్ అనేది టెర్జపటైడ్ రూపంలో రావడం జరిగింది, మౌంజారో అంటారు. సో ఇంతకు ముందు ఉన్న మెడిసిన్స్ ఆల్రెడీ ఉన్నాయి కదా షుగర్కి, దీనికి ఏంటి అడ్వాంటేజ్ అంటే షుగర్ ఉండే వాళ్ళకి షుగర్తో పాటుగా గుండె జబ్బులను ప్లస్ వెయిట్ తగ్గించగలిగితే ఇంకా బాగుంటుంది అనేది. పాతకాలంలో మెడిసిన్స్ ఏంటి, మనకి షుగర్ని తగ్గించగలిగిన నెంబర్ తగ్గిందా లేదా అని మాత్రం చూసేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, డయాబెటీస్కి సంబంధించి ఏ మెడిసిన్ మార్కెట్లోకి రావాలన్నా కూడా డయాబెటీస్ వల్ల వచ్చే గుండె జబ్బుల్ని నివారించగలిగితేనే దాన్ని కొత్తగా మార్కెట్లోకి అనుభవిస్తారు. జస్ట్ మనకి షుగర్ రెండు వందల నుంచి వందకు వచ్చింది కాబట్టి దాన్ని అనుమతించరు. సో అట్లా ఇప్పుడు కొత్త క్లాస్ ఆఫ్ మెడిసిన్స్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గుండె జబ్బుల్ని మెరుగు చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ నెమ్మదిగా ఒక టెన్ ఇయర్స్ తర్వాత హార్ట్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని తగ్గించడం కోసం ఉపయోగపడితేనే కొత్తగా షుగర్ మందుల్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ టెర్జపటైడ్ అనే మెడిసిన్ ఒక రెవల్యూషనరీ మెడిసిన్ అనమాట. ఎందుకు అని అంటే అది జిఎల్పి వన్ జిఐపి అని రెండు రిసెప్టార్స్ ఉంటాయి స్టమక్లో.
ఓకే.
ఈ రెండిటికి అగోనిస్ట్గా పనిచేస్తుంది. సో ఇంతకుముందు ఉన్నవి మనకి మీరు ఒజంపిక్ అనేది ఉంటారు, ఒజంపిక్ అనేది విగోవి, ఒజంపిక్ రెండు ఒకటే.
అవును. వి వి గో వి వి.
రెబల్సస్ అని, రెబల్సస్ అనేది ఇప్పుడు ఆల్రెడీ అవైలబుల్ ఉంది మనకి ఇండియాలో.
ఓకే.
రెబల్సస్ అంటే ఓరల్, ఒజంపిక్ అన్నా వెగోవి అన్నా ఇంజెక్షన్స్.
ఓకే.
ఇవి సెమాగ్లూటైడ్ అనే మెడిసిన్ అనమాట. మూడు సెమాగ్లూటైడే, ఓరల్ ఒకటి, ఇంజెక్టబుల్ రెండు. సో ఇది కూడా వెయిట్ లాస్కి ప్లస్ షుగర్కి సంబంధించింది. అది నోవో నార్డిస్క్ అనే సంస్థ తయారు చేసింది. ఆ ఇంజెక్షన్స్, ఆ ట్యాబ్లెట్స్, ఇంజెక్షన్స్ ఇంకా అవైలబుల్ లేవు ఇండియాలో, ట్యాబ్లెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అవితో కొంత వెయిట్ తగ్గటం అనేది జరుగుతుంది. కానీ దీనికన్నా ఇప్పుడు మనం కొత్తగా వచ్చిన మౌంజారో అనేది ఎలై లిల్లీ వాళ్ళ company head to head compare చేసి చూసినప్పుడు సెమాగ్లూటైడ్ కన్నా టిర్జపటైడ్తో ఎక్కువ బరువు తగ్గటం అనేది గుర్తించారు.
ఓకే. అంటే ఎన్ని డేస్లో, ఎంత కాల పరిమితిలో ఇది తగ్గుదల అనేది మీరు గుర్తించారు, లేదంటే వాళ్ళు చెప్తూ ఉన్నారు?
పరిశోధనలో మనకి తెలిసింది ఏంటంటే సుమారుగా ఒక పద్నాలుగు నెలలు పదహారు నెలలు తీసుకునేటప్పటికి ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ బాడీలో వెయిట్ లాస్ వస్తుంది. అంటే ఇప్పుడు మీ ఒక మనిషి వంద కేజీలు ఉన్నాడు అనుకోండి, తను తీసుకోవడం మొదలుపెట్టాడు అనుకోండి, ఈ సిక్స్టీన్ మంత్స్లో తను ఎయిటీ కేజెస్కి వచ్చేస్తుంది.
ఓకే.
అంటే ఒక ట్వంటీ పర్సెంట్ వెయిట్ లాస్ అనేది ఉంటుంది. అయితే వెయిట్ లాస్ ఎప్పటి నుంచి కనిపిస్తుంది? వన్ ఆర్ టూ మంత్స్ నుంచే కనిపిస్తుంది.
Okay.
First one or two months నుంచే కనపడుతుంది. ఆల్రెడీ సెమాగ్లూటైడ్ వాడిన వాళ్ళు హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. రెబల్సస్ టాబ్లెట్స్ చాలా మంది వేసుకుంటున్నారు. దాంతో కూడా మీకు ఇమీడియట్గా మీకు వెయిట్ లాస్ అనేది కనిపిస్తుంది. టిర్జపటైడ్తో కూడా అదే రకంగా కనిపిస్తుంది, కానీ ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది.
ఓకే.
సెమాగ్లూటైడ్తో మీరు అదే పీరియడ్ అంటే సెవెంటీ టూ వీక్స్ అంటారు, సుమారుగా ఫోర్టీన్ మంత్స్ అట్లా వస్తుంది. సో అది తీసుకున్నప్పుడు సుమారుగా ఒక thirteen fourteen percent weight loss ఉంటే, ఈ మౌంజారో అనేది టిర్జపటైడ్ తీసుకున్నప్పుడు ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్ వరకు వెయిట్ లాస్ కనిపిస్తుంది.
ఓకే.
అంటే ఒక ఫైవ్ పర్సెంట్ అయినా వెయిట్ తగ్గే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది చూస్తారు వెయిట్ లాస్ మెడిసిన్స్ చూసేటప్పుడు. అంటే కనీసం ఫైవ్ పర్సెంట్ అయినా ఎంతమంది తగ్గుతున్నారు, అందరూ తగ్గరు కదా. ఫైవ్ పర్సెంట్ అయినా తగ్గేవాళ్ళు దీంతో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు.
ఓకే.
అంటే ఇంజక్షన్ తీసుకొని అసలు ఫెయిల్ అయ్యేవాళ్ళు జస్ట్ ఒక పదిహేను శాతం ఉంటారు తప్ప ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మంది at least five percent weight తగ్గుతారు.
ఓకే.
అంటే హండ్రెడ్ ఉన్న వాళ్ళు నైంటీ ఫైవ్కి అయితే వస్తారు.
సార్, హైదరాబాద్లో చాలా మంది ఆల్రెడీ టాబ్లెట్స్ రూపంలో వెయిట్ లాస్కి తీసుకుంటున్నారు అన్నారు. కంపేర్ చేసినప్పుడు అంటే అలవాటు పడ్డారు సంహౌ న్యాచురల్గా వెయిట్ లాస్ అవ్వని వాళ్ళు, ఇలా మెడికేషన్ ద్వారా తగ్గడానికి అలవాటు పడిన వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఇంజెక్షన్ని ఇమీడియట్గా తీసుకోవచ్చా? వాళ్ళు కూడా మళ్ళీ ఏమైనా చెకప్స్ చేసుకొని లేదంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ పక్క ప్రకారమే వెళ్ళాల్సి ఉంటుందా? ఈ
ఖచ్చితంగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్తోనే వెళ్ళాలి.
ఓకే.
జస్ట్ బరువు ఉన్నారు కదా అని కొని ఇంజక్షన్ వేసేసుకోవడం అనేది
ఎందుకంటే ఆల్రెడీ అది వాళ్ళు డాక్టర్ సజెషన్ మేరకే వాడుంటారు ఆ మెడిసిన్.
వాడుంటారు. కానీ దాని నుంచి దీనికి మారుతున్నప్పుడు కానివ్వండి, అది మానేసి ఇది తీసుకుంటున్నప్పుడు కానివ్వండి, హెల్త్ ఇవాల్యుయేషన్ కంపల్సరీ. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు తీసుకుంటున్నారు అనుకోండి, షుగర్ మెడిసిన్స్ ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలనేది చూడాలి. షుగర్ లేని వాళ్ళు వెయిట్ లాస్ కోసమే తీసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు అసలు ఎంత వెయిట్ ఉన్నారు, వాళ్ళకి అవసరమా లేదా, వస్తే సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి వాళ్ళని కంప్లీట్గా డాక్టర్తో వన్ టు వన్ మాట్లాడిన తర్వాత తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక యూట్యూబ్ వీడియో తీస్తున్నాము, ఈ యూట్యూబ్ వీడియో చూసి వాళ్ళు తీసుకోకూడదు మెడిసిన్, ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణలో తీసుకోవాలి.
అవును, ట్రూ.
ఇవి కొంచెం రేర్గా కొన్ని ప్రమాదకరమైన కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది కొత్త మెడిసిన్స్తో.
ఓకే.
అందుకోసమని వాటిని మానిటర్ చేసుకోవటము, వాటిని మనసులో పెట్టుకోవటం, గుర్తించటం, ఇవన్నీ డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే సాధ్యపడుతుంది.
ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా ఒబేజ్ ఉన్న వాళ్ళు కేవలం వెయిట్ లాస్ మీదనే నేను ఫోకస్ చేస్తున్నాను, ఇంజెక్షన్ వల్ల నేను ఇమీడియట్గా తగ్గిపోవాలి అని మీ దగ్గరకు వస్తే వాళ్ళకి మీరు చేసే చెకప్స్ ఏంటి ప్రైమరీగా?
అంటే వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉంది, తర్వాత వాళ్ళకి షుగర్ ఏ విధంగా ఉంది, కొలెస్ట్రాల్ ఏ విధంగా ఉంది, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా, పాతకాలంలో థైరాయిడ్కి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా, ఫ్యామిలీలో థైరాయిడ్ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఎస్పెషల్లీ థైరాయిడ్ క్యాన్సర్ లాంటివి ఏమైనా ఉన్నాయా, తర్వాత ముందు వీళ్ళకి ఏమైనా ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ ఉన్నాయా, వీళ్ళకి గాల్ స్టోన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వీళ్ళు ఆల్కహాల్ రెగ్యులర్గా తీసుకుంటున్నారా, ఇవన్నీ ఎస్టిమేట్ చేసుకునే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకు అంటే దీనికి మామూలుగా సమస్యలు ఏంటి అనేది మనం ఒకసారి గమనిస్తే ఇవన్నీ అర్థమవుతాయి ఎందుకు చూస్తున్నామని.
Okay.
సమస్యలు ఏంటి అని అంటే ముఖ్యంగా వచ్చే సమస్యలు ఏంటంటే కొద్దిగా నాజియా కానీ వామిటింగ్ కానీ రావటం, లేకపోతే కడుపు ఫుల్గా అనిపించటము, మోషన్ సరిగ్గా కాకపోవడం, కొంతమందికి డయేరియా అవ్వటం, ఇట్లాంటి లక్షణాలు మెయిన్గా ఉంటాయి. అవి అందరికీ ఉంటాయి.
Okay.
కడుపు ఉబ్బరంగా ఉండటం, నాజియాగా ఉండటం, మోషన్స్ తక్కువ అవడం లేదా ఎక్కువ అవడం, ఇట్లాంటి సమస్యలు అందరికీ ఆల్మోస్ట్ అందరికీ వస్తాయి. బట్ ప్రమాదకరమైన సమస్యలు కాదు. కొన్ని రేరుగా ప్రమాదకరమైన సమస్యలు ఉంటాయి. వాటిల్లో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే థైరాయిడ్ సంబంధించిన నియోప్లాజమ్స్ అంటారండి, క్యాన్సర్స్ లాంటివి. అవి రాలేదు మనుషుల్లో ఎవరికి, కానీ ఈ మెడిసిన్ ఇచ్చినప్పుడు కొన్ని ఎలుకల్లో మాత్రం అలాంటి సమస్యలు వచ్చినట్టు తెలిసింది. కాబట్టి అలాంటివి ఏదన్నా ఫ్యామిలీలో ఉన్నా కూడా ఇంజెక్షన్ ఇవ్వరు.
Okay.
అదేవిధంగా టైప్ వన్ డయాబెటీస్ అన్న వాళ్ళకి ఇవ్వరు, ఇది Type two డయాబెటీస్కి మాత్రమే.
Okay.
వెయిట్ లాస్ విషయానికి వచ్చినప్పుడు ఇంతకు ముందు ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ ఉంటే ఇవ్వరు.
ఓకే.
తర్వాత ఐకి సంబంధించి కూడా కొంతమంది స్ట్రాంగ్గా సాలిడ్గా వెయిట్ లాస్ ఎక్కువ వచ్చిందనుకోండి, కొంత ఆప్టిక్ నర్వ్ మీద ప్రెషర్ వచ్చి ఐకి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని కూడా అలాంటివి ఉంటే వాళ్ళకి ఇవ్వరు. అదేవిధంగా ప్యాంక్రియాటైటిస్ అనేది బాగా డేంజరస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఈ ఇంజెక్షన్తో ఉంటుంది, కానీ రేర్గా వస్తుంది.
Okay.
సో రేర్గా వస్తుంది కాబట్టి ప్రీవియస్గా ప్యాంక్రియాస్కి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే అప్పుడు ఇది ఇవ్వరు.
ఓకే.
సో ఇంకొకటి వెయిట్ లాస్తోనే కొన్ని సమస్యలు వచ్చే అవకాశం. మీరు ఫేస్ చూసారు, ఫేస్ కొంచెం పోతుంది వెయిట్ లాస్ అయినప్పుడు, లేకపోతే హెయిర్ లాస్ ఉంటుంది.
అవును. అవును.
అది ఏ రకంగా బరువు తగ్గినా ఆ విధంగా హెయిర్ లాస్ ఉండటం కానివ్వండి, ఫేస్ కుంచుకుపోవడం కానివ్వండి, గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఏర్పడటం కానివ్వండి, ఇవి జరిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
ర్యాపిడ్ వెయిట్ లాస్తో ఇవి ఉంటాయి.
Okay.
So rapid weight loss అయ్యే ముందు ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయా లేదో చూసుకొని దాని ప్రకారం సలహా ఇస్తారు.
ఓకే.
అంటే సింపుల్గా ఇది టక్కని ఓవర్ the counter కొనేసుకొని వేసుకునే ఇంజెక్షన్ అయితే కాదు.
కాదు. ఓకే. డాక్టర్స్ కన్సల్ట్ ప్రకారమే, వాళ్ళు ఇన్స్ట్రక్ట్ చేసిన దాని ప్రకారం ప్రిస్ ప్రిస్క్రిప్షన్ ఆధారంగానే తీసుకోవాలి.
ఖచ్చితంగా.
బట్ చాలా మంది మీరు కూడా దీని మీద ఒక వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది సార్.
అండ్ చాలామంది వాడుతూ ఉన్న వాళ్ళు యుఎస్కి సంబంధించిన పీపుల్ ఇన్స్టాలో లేదంటే సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే కింద వస్తున్న కమెంట్స్ కూడా ఆల్రెడీ షుగర్ ఉంది, టాబ్లెట్ వాడుతూ ఉన్నాము, సిమిలర్లీ ఇది కూడా తీసుకోవడం వల్ల ఇమీడియట్గా తగ్గిపోతుందా అనే క్వశ్చన్.
షుగర్గా ఇది కూడా తీసుకున్నప్పుడు మన షుగర్ తగ్గుతుంది.
టాబ్లెట్ వాడుతూ
టాబ్లెట్ వాడుతూ ఇది కూడా వాడుతున్న వాళ్ళకి షుగర్ ఇంకా ఫర్దర్ డౌన్ అవుతుంది. అందుకని ఈ ఇంజెక్షన్ తీసుకుంటే టాబ్లెట్ డోస్ తగ్గించుకుంటారు. సో ఇప్పుడు అదే డాక్టర్స్ చేయగలుగుతారు, ఎంత తగ్గించుకోవాలి ఏంటని.
ఓకే ఓకే
యాక్చువల్గా కేవలం ఇంజెక్షన్ ఒక్కటే తీసుకుంటేనే మూడు నెలల యావరేజ్ హెచ్పిఏవన్సీ అని ఉంటుంది. అది ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ లోపల టూ వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అంటే అది సెవెన్ కన్నా తక్కువ రావాలన్నమాట ఆ హెచ్బిఏవన్సీ అనేది నార్మల్గా treatment తీసుకుంటే.
okay
అంటే అది నైన్ ఉన్నా కూడా సెవెన్కి వచ్చేసే అవకాశం ఉంటుంది six months to one year లోపల.
ఓకే
సో అందుకోసం అది అంత పవర్ఫుల్గా షుగర్కి కూడా పనిచేస్తుంది కాబట్టి ఆల్రెడీ షుగర్ టాబ్లెట్స్ తీసుకుంటుంటే కొంతమేరకు తగ్గించుకొని తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
okay
అవి ఎంతవరకు అంటే ఇప్పుడు మరీ ఎక్కువ ఉందనుకోండి షుగర్, ఇప్పుడు నాలుగు రకాల బెట్ట బిళ్ళలు వేసుకుంటున్నారనుకోండి, నాలుగు రకాలు మానేసి ఇది ఒక్క ఇంజెక్షన్ తీసుకుంటే సరిపోకపోవచ్చు. ఇది ఎంతవరకు తగ్గించుకోవాలి, తగ్గించుకున్న తర్వాత ఏ విధంగా మానిటర్ చేసుకోవాలి, దాన్ని బట్టి ఏ విధంగా మిగతా మెడిసిన్స్ అడ్జస్ట్ చేసుకోవాలి కూడా మీకు ఈ ఎండోక్రైనాలజిస్టులు, డయాబెటిక్ డాక్టర్స్ చెప్పగలుగుతారు.
ఓకే సార్, ఈ ఇంజెక్షన్స్ వెయిట్ లాస్కి సంబంధించి ఇంజెక్ట్ చేసుకుంటే ప్రధానంగా ఎలాంటి అవయవాలపైన ఎక్కువగా దీని ఫైటింగ్ ఉంటుంది? ఎక్కువ ఓకే.
మెయిన్ స్టమక్ మీద ఉంటుంది. మా స్టమక్లో మనకి ఈ రెండు హార్మోన్స్ చెప్పాను కదా, జిఐపి, జిఎల్పి వన్, ఇవి రెండు హార్మోన్స్ ఉంటాయి. ఇన్క్రిటిన్ హార్మోన్స్ అంటారు. అక్కడే ప్రొడ్యూస్ అయ్యి అక్కడే పనిచేస్తాయి.
ఓకే.
మామూలుగా హార్మోన్స్ ఒక చోట ప్రొడ్యూస్ అయ్యి బాడీ అంతా పనిచేస్తాయి. ఇంక్రిటిన్ హార్మోన్స్ అక్కడే ప్రొడ్యూస్ అవుతాయి, అక్కడే పనిచేస్తాయి. ప్లస్ దాంతో మాత్రమే కాకుండా బ్రెయిన్ కూడా సిగ్నలింగ్ ఇస్తాయి ఇవి.
ఓకే.
సో ఏ విధంగా సిగ్నలింగ్ ఇస్తాయి? జిఎల్పి వన్, జిఐపి ఫస్ట్ చెప్పేది ఏంటంటే అది ఫుడ్ స్టమక్లోకి రాగానే బ్రెయిన్కి చెప్పేస్తాయి, ఫుడ్ స్టమక్లో ఉంది, ఇంకా ఆకలి తగ్గించేయి అని చెప్తుంది. సో బయట పైన బ్రెయిన్ ఇది సిగ్నల్ రిసీవ్ చేసుకొని ఆకలి తగ్గించేస్తుంది. తర్వాత ఇంకొకటి ఏం చేస్తుంది, ఇది లివర్కి సిగ్నల్ పంపిస్తుంది, నేను ఆల్రెడీ ఇక్కడ షుగర్ ఉత్పత్తి అవుతుంది, నువ్వు షుగర్ తయారు చేయబాక, ఇక్కడ నుంచి షుగర్ వస్తుంది అని చెప్పేస్తుంది లివర్కి. సో షుగర్ ఆ పని ఆపేస్తుంది, షుగర్ తయారు చేయటం.
ఓకే.
మూడోది మళ్ళీ ప్యాంక్రియాస్కి ఒక లెటర్ పంపిస్తుంది. ప్యాంక్రియాస్కి ఏం చెప్తుంది, నేను ఇక్కడ ఆల్రెడీ షుగర్ ఉత్పత్తి చేస్తున్నాను, ఇట్లాగే అన్న దీన్ని కంట్రోల్డ్గా షుగర్ ఉత్పత్తి అయితే బాడీకి ప్రాబ్లం అవుతుంది, కాబట్టి నువ్వు ప్యాంక్రియాస్ తరపున కొద్దిగా ఇన్సులిన్ రెడీ చేసి పెట్టుకో, ఈ ఫుడ్ గ్లూకోజ్ పెరగగానే ఆ ఇన్సులిన్ ఇచ్చేసావంటే ఆ షుగర్ కంట్రోల్ అవుతుంది అని దానికి కూడా చెప్తుంది. ప్లస్ స్టమక్ ఏం చెప్తుంది, నువ్వు ఇప్పుడు ఆల్రెడీ ఫుడ్ ఉంది, కొంచెం దీన్ని స్లోగా చేస్తే కనుక, ఎంప్టీయింగ్ చేస్తే కనుక మళ్ళీ ఆకలి లేకుండా ఉంటుంది, అందుకని స్లోగా ఫుడ్ రిలీజ్ అయ్యేటట్టు చూడు అని చెప్తుంది. సో ఈ నాలుగు పనులు చేస్తుంది. ఒక లెటర్ ఏమో బ్రెయిన్కి, ఒక లెటర్ ఏమో లివర్కి, ఒక లెటర్ ఏమో ప్యాంక్రియాస్కి, ఇంకొకటి ఏమో స్టమక్కి.
లివర్కి.
సో ఈ టక్ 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 అని డిస్పాచ్ చేసేస్తాయి ఇవి రెండు. అందుకని ఈ రెండు హార్మోన్స్ని ఇమిటేట్ చేస్తాయి ఈ ఇంజెక్షన్.
ఓకే.
ఈ రెండు హార్మోన్స్ని ఇమిటేట్ చేయటం వల్ల మనకి బ్రెయిన్కి శాటిటీ పెరుగుతుంది, ఆకలేదు, స్టమక్లోంచి తొందరగా ఫుడ్ క్లియర్ కాదు, అందువల్ల కొంచెం స్లోగా మనకి స్టమక్ ఫుల్ అయినట్టు ఫీలింగ్ ఉంటుంది, సాటిటీ ఉంటుంది. దానికి తోడు ప్యాంక్రియాస్లోంచి ఇన్సులిన్ ఎక్కువ ప్రొడ్యూస్ చేస్తాయి, దానివల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది. లివర్కి షుగర్ ప్రొడక్షన్ కంట్రోల్ చేస్తుంది కాబట్టి దానివల్ల కూడా కొత్తగా షుగర్ యాడ్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. సో ఈ నాలుగు రకాలుగా పనిచేసి ఇవి ఓవరాల్గా షుగర్ తగ్గించడంతో పాటుగా ఈ ఆకలి తగ్గడం ప్లస్ గ్యాస్ట్రిక్ ఎంప్టీయింగ్ స్లో అవ్వడం వల్ల వెయిట్ ఆటోమేటిక్గా తగ్గిపోతారు.
ఓకే. ఓకే. ఇంతకుముందు చాలా వెయిట్ లాస్కి సంబంధించి మెడికేషన్స్ అందుబాటులో ఉన్నప్పటికీ కూడా దీన్ని మార్కెట్లోకి అలా హిట్ చేస్తూ ఉన్నారా? దీని రిజల్ట్స్ ఆల్రెడీ వాడిన వాళ్ళు చెప్పడం వల్ల అలా ఇది చాలా ప్రాపగండా అయిపోయిందా తెలియదు. బట్ చూస్తూ ఉన్న వాళ్ళకి, ఇది వాడాలి అనుకున్న వాళ్ళకి మీ అడ్వైజెస్ ఏంటి? నిజంగా అంత the best ఇంజెక్షన్గా ఇది ఇప్పుడు మనకు కనిపిస్తోందా?
ఖచ్చితంగా ఇది హెల్ప్ చేస్తుంది మా వెయిట్ లాస్. రెండు మూడు విషయాలు ఉన్నాయి ఇంపార్టెంట్ విషయాలు. ఇంపార్టెంట్ విషయాలు ఏంటంటే ఇది అందరికీ అవసరం లేదు. బిఎంఐ థర్టీ దాటిన వాళ్ళు తీసుకోవచ్చు. అందరికీ కొంచెం వెయిట్ ఎక్కువ ఉండగానే తీసేసుకొని తగ్గిపోదాం అనేది చేయొద్దు. ఎందుకు చేయొద్దు అని అంటే ఇప్పుడు మీరు సంవత్సరం ఇంజెక్షన్ తీసుకున్నారు, కాస్ట్ ఒకటి. ఇప్పుడు రెండు డోసులు అవైలబుల్ ఉన్నాయి మనకి, two point five five two point five three thousand five hundred వారానికి ఒక ఇంజెక్షన్, ఫైవ్ ఎంజీది ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అని ఒక్క వారానికి ఇంజెక్షన్.
ఓకే.
అంటే మీకు నెలకి పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు ఈ ఇంజెక్షన్కి ఖర్చు అవుతుంది. సో జస్ట్ సింపుల్గా అంత అంటే కొంతమంది శాలరీస్ అవి, సో అంతవరకు ఖర్చు అవుతుంది అనమాట. అందుకని ఒకటి కాస్ట్ ఎక్కువ. రెండోది మీరు కష్టపడి కాస్ట్ ఏదైనా తీసుకొని నేను ట్వంటీ పర్సెంట్ నా వెయిట్ తగ్గించుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడు నేను ఎయిటీ కేజీస్ ఉన్నాను, నేను ఒక సుమారుగా ఒక సిక్స్టీకి వచ్చేస్తే బాగుంటుందని మీరు తీసుకున్నారనుకోండి, సో వన్ ఇయర్ తర్వాత అది మళ్ళీ డోస్ పెరిగిపోయే అవకాశం ఉంది. అంటే మన మీరు బరువు పెరిగిపోతారు మళ్ళీ వన్ ఇయర్ తర్వాత. సో అందుకని లాంగ్ టర్మ్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అందుకని కొంత మేరకే మీరు బరువు ఉంటే ఇదొక్కటే చేసి మీరు తగ్గుదాం అనుకుంటే ఇది లాంగ్ టర్మ్ అయిపోతుంది, దానికి సొల్యూషన్ ఉండదు. కాబట్టి మీరు మీ అంతటా మీరు వెయిట్ తగ్గించుకుంటూ దాంతో పాటుగా దీనికి సప్లిమెంట్గా ఇది తీసుకుంటే కొంతమేరకు పనిచేస్తుంది.
సో చాలా మందికి ఉన్న మరొక అపోహ ఏంటంటే ఇది తీసేసుకుంటే చాలు, ఇంకా ఫిజికల్ ఎక్సర్సైజ్లు చేయాల్సిన అవసరం లేదు, ఫుడ్ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు, ఇది తీసు
రెండు రకాలుగా ఫుడ్ అదే కంట్రోల్ చేస్తుంది కాబట్టి నేను మీకు ఆటోమేటిక్గా ఫుడ్ కంట్రోల్ అయిపోద్ది, మీరేం విడిగా మీరు చేయక్కర్లేదు.
ఓకే.
కానీ ఎక్సర్సైజ్ చేయకపోతే మజిల్ లాస్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీరు ఏదైనా వెయిట్ లాస్ మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు ఫ్యాట్తో పాటుగా మజిల్ కూడా లాస్ ఉంటుంది. ఆ మజిల్ మనం మెయింటైన్ చేయాలంటే ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేయాలి.
ఓకే.
రెండోది మనకి ఈ సంవత్సరం తర్వాత ఏంటి పరిస్థితి, అందుకని ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయాలి. లేకపోతే సంవత్సరం తర్వాత మళ్ళీ పెరిగిపోయి మళ్ళీ ఇప్పుడున్న దానికన్నా పెరిగిపోతారు మళ్ళీ. సో అందుకని రెండు విధాలుగా కూడా మనం డైట్ కంట్రోల్ చేసుకోవాలి, మనం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, ఇవి కంపల్సరీ.
సార్, ఫీమేల్స్లో ఎక్కువగా చాలామంది పోస్ట్ డెలివరీకి సంబంధించి ఒబేస్ అయిపోతూ ఉంటారు, వాళ్ళకి థైరాయిడ్, షుగర్ ఇలాంటివి వస్తూ ఉంటాయి. వాళ్ళకి ఇది సజెస్టబుల్ ఎస్పెషల్లీ? ఎందుకంటే ఆ పోస్ట్ డెలివరీ పీరియడ్ అనేది కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ప్రెగ్నెన్సీలోను బ్రెస్ట్ ఫీడింగ్లోను ఇది సజెస్టబుల్ కాదు క్లియర్గా.
Okay
ప్రెగ్నెన్సీలో ఇది, బ్రెస్ట్ ఫీడింగ్లో ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి, అది జరిగే వరకు ఇది తీసుకోవడానికి లేదు.
ఓకే
ఒకసారి బ్రెస్ట్ ఫీడింగ్ అయిపోయిన తర్వాత ఇది తీసుకుంటే తీసుకోవచ్చు. మళ్ళీ ఇది సేమ్ క్యావియట్స్, మనం ఇది టెంపరీగానే మనం దీన్ని వాడుకోవాలి.
okay
పర్మనెంట్గా లాంగ్ టర్మ్ లైఫ్ లాంగ్ వాడలేం కదా. సో ఆ పర్మనెంట్గా వాడలేం కాబట్టి ఇది ఆపేసిన తర్వాత బరువు మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి బ్యాకప్ ప్లాన్ కావాలి. ఇది ఫైర్ ఫైటింగ్ చేస్తుంది, మరీ ఎక్కువ అయిపోతున్నాం మనం తగ్గట్లేదు అనేది. ఆ తర్వాత ఎప్పుడైతే మనం కొంచెం తగ్గుతామో మనకి ఆకలి న్యాచురల్గా కొంచెం తగ్గుతుంది, కానీ దాన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి ఇది ఆపేసిన తర్వాత, లేకపోతే మళ్ళీ వచ్చేస్తుంది, దీని ఉపయోగం పెద్దగా ఉండదు.
okay ఓకే ఓకే ఈ ఇంజెక్షన్ తీసుకునే ముందు ఏవైనా టెస్టులు చేస్తారా సార్ ఎంటైర్ బాడీకి సంబంధించి? అంటే ఈ షుగర్, B P?
అట్లే ఉండదండి. ఇప్పుడు మనం చెక్ చేసుకున్నట్టుగా మనకి షుగర్తో పాటుగా నేను ఇందాక చెప్పినట్టు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయా, ప్యాంక్రియాస్ ఇష్యూస్ ఎట్లా ఉన్నాయా అనేది రెగ్యులర్గా నార్మల్ చెకప్ చేసుకుంటే సరిపోతుంది.
Okay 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 sir, post Covid తర్వాత చాలామంది ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం వల్లనో లేదంటే ఇతరత్ర కారణాల వల్లనో ఎక్కువగా వెయిట్ లాస్ వచ్చాము, ఎక్కువగా ఈ లివర్కి సంబంధించిన ఇష్యూస్ లేదంటే వాళ్ళకి వెన్ను పూసకు సంబంధించిన ఇష్యూస్ వస్తున్నాయని చాలామంది పర్సనల్ వెల్లడైందని కూడా చెప్తున్నారు, ఆర్టికల్స్ కూడా మనకు చెప్తూ ఉన్నాయి.
body అంతా చెకప్ చేయక్కర్లేదు.
సో సాఫ్ట్వేర్ సంబంధించిన పీపుల్ ఎక్కువగా సఫర్ అవుతూ ఉన్నారు సార్ ఈ కారణాల వల్ల. వాళ్ళు దీన్ని అప్రోచ్ అవ్వచ్చా, లేదంటే వాళ్ళకి ఆల్టర్నేటివ్ న్యాచురల్ మెథడ్స్లోనే వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి మీరు సజెస్ట్ చేస్తారా?
నేను ఎప్పుడు ఫస్ట్ న్యాచురల్గానే చూస్తానమ్మా. యాక్చువల్లీ వెయిట్ లాస్ మీద నేను చాలా వీడియోస్ కూడా చేసి పెట్టాను.
అవును అవును.
ఎందుకంటే న్యాచురల్గా వెయిట్ లాస్ అవ్వడం అనేది బెస్ట్ పాసిబుల్. ఎందుకంటే రెండు విషయాలు, ఒకటి మనం ఖర్చు పెట్టట్లేదు, రెండోది ఇది సస్టైనబుల్, అంటే మనం మనం చేసుకున్నాం కాబట్టి మనకు సస్టైనబుల్ ఉంటుంది. మూడోది అసలు మనకి విపరీతమైన కాన్ఫిడెన్స్ వస్తుంది. మనంతట మనం వెయిట్ తగ్గామంటే ఆ కాన్ఫిడెన్స్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఓకే, నేను ఏదైనా చేయగలను, ఏదైనా లైఫ్లో సాధించగలను, నా మీద నాకు ఇంత డిసిప్లిన్ ఉంది అనేది మన ఎక్కడికో తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఆ వెయిట్ లాస్లో రెండు ఉంటాయి కదా ఇంపార్టెంట్గా, డైట్ ఎక్సర్సైజ్ ఉంటాయి కదా. ఆ డైట్ ఎక్సర్సైజ్ మనం చేసినప్పుడు కొంతవరకు మనకి ప్లజెంట్నెస్ కూడా, కాన్ఫిడెన్స్ రావడమే కాకుండా మనం ప్లజెంట్గా కూడా ప్రపంచాన్ని ఫేస్ చేయగలుగుతాం. సో అన్ని కారణాల వల్ల న్యాచురల్గా వెయిట్ తగ్గడానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే.
ఓకే
దాని తర్వాతే ఇప్పుడు మనం అన్ని చేసాము, మనం కుంగిపోకూడదు. అందరూ అంత తగ్గలేరు, అందరూ అంత డిసిప్లిన్డ్గా ఉండలేరు. మనం అప్పుడు మనకి మన వల్ల కావట్లేదు, మనం గట్టిగా ప్రయత్నం చేసాము అయినా కావట్లేదు అనుకున్న స్టేజ్లోనే మనం మెడిసిన్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
okay okay sir, final question. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు లేదంటే గ్లామర్ ఇండస్ట్రీకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇమీడియట్ రియాక్షన్ కోసం ఫస్ట్ ప్రయారిటీగా దీన్ని తీసుకోవాలనుకున్నా, దీన్ని తీసుకుంటే బెటర్, ఇమీడియట్గా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకున్నా వాళ్ళకి మీరు ఇచ్చే అడ్వైజ్ ఏం సార్? అది
అంటే ఒకటి మరీ ఇమీడియట్గా అవ్వదమ్మా, ఇది ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో మీకు కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది.
ఒకవేళ తీసుకున్నా ఖచ్చితంగా, అంటే ఇది మిస్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా డాక్టర్ పర్యవేక్షణ తీసుకోండి.
Okay.
కార్డియాలజిస్టులు కాదు, ఎండోక్రైనాలజిస్టులు ఉంటారు, ఫిజిషియన్స్ ఉంటారు, వాళ్ళ పర్యవేక్షణలో తీసుకోండి, తప్పేం లేదు.
Okay.
ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటారు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయా లేదా అనేది. అది చూసుకొని ఒకవేళ అవసరం అయితే ఆపేస్తారు. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే నేను చెప్పినట్టుగా మీకు బ్యాకప్ ప్లాన్ ఒకటి అవసరం. మీరు సిక్స్ మంత్స్లో మీరు తగ్గిన తర్వాత మళ్ళీ పెరిగిపోకుండా ఉండటానికి మీరు ఇప్పటి నుంచే ఏం చేస్తున్నారు అనేది రెండోది అవసరం. మూడోది, మీరు ఎంత కష్టంగా మీరు ఇది తీసుకుంటున్నప్పటికీ కూడా ఎక్సర్సైజ్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే మజిల్ లాస్ లేకుండా చూసుకోవాలి, అది చాలా ఇంపార్టెంట్. నాలుగోది, మనం మానసికంగా ప్రశాంతంగా ఉండగలగాలి అని అంటే కేవలం ఇంజెక్షన్ ద్వారానే కాకుండా మన ఎఫర్ట్ కూడా పెట్టడం అనేది చాలా అవసరం.
ఓకే.
ఇవి జాగ్రత్తలు తీసుకొని ఖచ్చితంగా ఇంజెక్షన్ తీసుకోవచ్చు. ఇది హ్యాపీగా మీరు తీసుకునే ఎఫర్ట్కి ఇది సప్లిమెంట్ చేస్తుంది, మీకు హెల్ప్ చేస్తుంది.
ఓకే. ఇక్కడ ఇండియాలో అందుబాటులోకి వచ్చేసింది సార్. ఎలాంటి ఏజ్ గ్రూప్స్కి ఎక్కువగా ఇది ఏమైనా క్రైటీరియా పెట్టడం జరిగింది?
అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపల వాళ్ళకి ఇవ్వరు, టైప్ వన్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇవ్వరు, ప్రెగ్నెంట్ లేడీస్కి ఇవ్వరు.
ఓకే.
సో వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరూ తీసుకోవచ్చు.
ఓకే.
యూజువల్గా ఎయిటీన్ ఇయర్స్ దాటి యూజువల్గా ఫిఫ్టీ సిక్స్టీ ఉన్న వాళ్ళు ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
Right. Thank you so much sir, thanks a lot.
నమస్తే, thank you.
ఇది ఈ కొత్త రకం ఇంజెక్షన్కి సంబంధించి మార్కెట్లో జరుగుతున్న చర్చ పైన ఈ ఇంటర్వ్యూ. సో చాలా షార్ట్ నోట్, ఇది షార్ట్ నోటీస్లో రావడం జరిగింది సార్ దగ్గరికి. ఇంజెక్షన్ మాత్రం అందరూ ఇన్స్టాగ్రామ్లో మేము ఇది పెట్ వాడేసాము, పెట్టేసాము, మీరు కూడా వాడండి అని సజెస్ట్ చేసేస్తున్నారు ఓపెన్గా. కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు, దాని తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. అది వేసుకున్నంత మాత్రాన కాదు, దాని తర్వాత వచ్చే పరిణామాలకు కూడా మనమే బాధ్యులం కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంజెక్షన్ డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే తీసుకోవాలి, అప్పుడే అది గుడ్ ఇంప్రూవ్మెంట్ మనలో చూపిస్తుంది అని డాక్టర్ చెప్తున్నారు. That's all for now.